హలో వ్యూవర్స్, నమస్తే, welcome to our channel. నేను నరేష్. ముఖ్యంగా పెద్దపల్లి నియోజకవర్గం ఒక హాట్ టాపిక్గా మారింది. పెద్దపల్లి నియోజకవర్గం ఒక ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. అక్కడ ముందు నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే అక్కడ కాకా వెంకటస్వామి ప్రభావం ఎక్కువగా ఉంది. సో పెద్దపల్లిలో అక్కడ వివేక్, ఆయన గతంలో ఎంపీగా ఉన్నారు, ఇప్పుడు చెన్నూరు ఎమ్మెల్యేగా వివేక్ ఉన్నారు. వివేక్ సోదరుడు బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారు, వివేక్ సోదరుడు వినోద్. సో వీళ్ళిద్దరూ కాకా వారసులు. కాకా వెంకటస్వామి అంటే గుడిసెల వెంకటస్వామిగా ఆయన ఫేమస్. ఎంతోమంది నిరుపేదలకు గుడిసెలు వేయించారు ఆయన. అంటే అప్పట్లోనే ఇందిరాగాంధీతో మంచి సంబంధాలు ఉన్నటువంటి కరడుగట్టిన congress వాది మాజీ మంత్రి వెంకటస్వామి. సో కాకా వెంకటస్వామి వారసులే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కానీ, బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ కానీ. వీళ్ళు గతంలో ఎమ్మెల్యేలుగా కూడా పనిచేయడం జరిగింది, ఎంపీగా కూడా పనిచేయడం జరిగింది. ఇప్పుడు వివేక్ కొడుకు వంశీకృష్ణ, ఆయన కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మొత్తం కూడా పెద్దపల్లి ఆయా నియోజకవర్గాల్లో తిరగడం జరిగింది. ఎందుకంటే తన తాత అని గుర్తుపట్టిన వాళ్ళు ఆ ఏరియాలో ఉండరు, ఆ పెద్దపల్లి సెగ్మెంట్లోనే ఉండరు. సో ఒక మంచి ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తికి మనవడుగా ఉంటున్నటువంటి వంశీకృష్ణ ప్రజల్లోకి తిరిగి నేను కాకా వెంకటస్వామి మనమన్ని అని అందరికీ తనను తానే పరిచయం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఎప్పుడైతే వివేక్ బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి జాయిన్ అయ్యే ముందు ఆయన ఒక కొన్ని గ్యారంటీలు congress పార్టీ అధిష్టానం ఇవ్వడం జరిగిందంట. అంటే తనకు తన సోదరుడికి ఎమ్మెల్యేతో పాటు, అంటే ఎమ్మెల్యే టికెట్లతో పాటు అధికారం వస్తే మంత్రి పదవి, అలాగే తన కుటుంబానికే పెద్దపల్లి ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కాబట్టి peddapalli mp ticket కూడా తన కుటుంబానికే ఇస్తారు అని చెప్పి congress పార్టీ అధిష్టానం హామీ ఇచ్చిందని చెప్పి తెలిసింది. సో congress పార్టీ హామీ ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ వివేక్ వినోద్లు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. సో ఇప్పుడు పెద్దపల్లి అంటే మంత్రి పదవి ఆశించారు, ఆశించినప్పటికీ రాకపోయినప్పటికీ ఎలాగైనా పెద్దపల్లి టికెట్ వస్తుంది తన కుటుంబానికి, తన కొడుకు వంశీకృష్ణను నిల్చోబెట్టాలనే ఆలోచనలో వివేక్ ఉన్నారు. కానీ పెద్దపల్లి నియోజకవర్గం ఆ జిల్లాకి చెందినటువంటి మంత్రిగా మంతిని ఎమ్మెల్యే శ్రీధర్ బాబు ఆయన ఆ ఏరియాకి సంబంధించి జిల్లా మంత్రిగా ఆయన వ్యవహరిస్తున్నారు. సో ఆయన ప్రధానంగా టికెట్ విషయంలో అడ్డు వస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడే పెద్దపల్లిలో చిక్కుముడి. దీనికి సంబంధించి పెద్దపల్లి అంటే లోక్సభ ఎన్నికలు వచ్చే ముందే పెద్దపల్లికి సంబంధించి పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి నేతకాని వెంకటేష్, ఆ నేతకాని వెంకటేష్ని congress పార్టీలో తీసుకొచ్చారు. తీసుకొచ్చే విషయంలో ముఖ్యంగా కీ రోల్ ప్లే చేసింది మంత్రి శ్రీధర్ బాబు అని తెలుస్తుంది. సో ఆయనకు టికెట్ ఇప్పించే ప్రయత్నం చేశారు. కానీ నేతకాని వెంకటేష్ పెద్దపల్లి ప్రజల్లో అస్సలు లేడు. పెద్దపల్లి ప్రజలు నేతకాని వెంకటేష్ని గుర్తుపట్టరు, ఆయనకు టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతారని తెలిసింది. ఆ తర్వాత కొత్తగా ఒక పేరు వినిపిస్తుంది, తెరపైకి కూడా వచ్చింది, సుగుణ కుమారి. పెద్దపల్లికి ఆమె గతంలో 20 ఏళ్ళ కిందట ఆమె ఎంపీగా గెలవడం జరిగింది. సో ఆమె తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా గెలిచి ఆ తర్వాత ఏదో స్కామ్ సంబంధించి ఏదో ఇష్యూలో ఆమె దేశం విడిచి వెళ్ళిపోయింది, అమెరికాకి వెళ్ళిపోయింది. ఆమె తర్వాత మొత్తానికి కనుమరుగు అయిపోయింది. అంటే రాజకీయాలకు ప్రజలకు కూడా దూరం అయిపోయింది. ఉవ్వెత్తున ఎగిసిపడిన తెలంగాణ ఉద్యమంలో కూడా ఆమె లేదు.
తర్వాత కరోనా కోవిడ్ టైంలో ప్రజలకి ముఖ్యంగా నాయకులు, ప్రజాప్రతినిధులు అండగా ఉన్నారు, అయినప్పటికీ ఆమె లేదు అనేది కూడా ఒక వాదన. సో మళ్ళీ సుగుణ కుమారిని తెరపైకి తీసుకొచ్చారు. సో ఎవరి సుగుణ కుమారి ఏంది అని చాలామందికి తెలియని విషయంలా తెలుస్తుంది. సో సుగుణ కుమారిని మళ్ళీ congress పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేసే ప్రయత్నంలో ఇక్కడ జిల్లా మంత్రి ఆయన తెర వెనకాల నుండి పావులు కదుపుతున్నాడని తెలుస్తుంది. మొత్తానికైతే పెద్దపల్లిలో సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి నేతకాని వెంకటేష్కి అయితే గుర్తింపు లేదు. అలాగే సుగుణ కుమారే అనే మాజీ ఎంపీని కూడా ప్రజలు ఎక్కువగా గుర్తుపట్టరు. ఎన్నికల ముందు ఆమె వస్తే ఖచ్చితంగా ఆ పార్టీకి మైనసే అంటున్నారు. సో వంశీకృష్ణకి ఇస్తే అలా తాత లెగసీ ఉంది, దాంతోపాటు తాత లెగసీతో పాటు తండ్రులు, బాబాయిలు, పెద్దనాన్నలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. గతంలో వాళ్ళ తాత వెంకటస్వామి ఉన్నప్పుడు సింగరేణి కంపెనీ కార్మికులకు చేయూతనిచ్చారు, వాళ్ళకు పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చారు కాకా వెంకటస్వామి. ఇక తర్వాత వంశీకృష్ణ తండ్రి వివేక్ మూతపడ్డ ఫర్టిలైజర్ కంపెనీని కూడా ఆయన తెరిపించారు. దీనికి సంబంధించి ప్రజల్లో మంచి అభిప్రాయం ఉంది. వాళ్ళ కుటుంబం వస్తే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందని పెద్దపల్లి ప్రజలు భావిస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికైతే పెద్దపల్లిలో ఒక చిక్కుముడి ఎదురైంది. కానీ congress పార్టీ బయటపడాలంటే ఖచ్చితంగా వంశీకృష్ణకు టికెట్ ఇస్తే బయటపడే అవకాశాలే ఎక్కువగా ఉంటాయని తెలుస్తోంది.